ఇలా కొన్ని ఉన్నాయి. ఇది వస్తుందా నీకు? హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాజోగు. ఈరోజు ముచ్చట ఏంటంటే మా నాన్న అయితే కొబ్బరి బొండాలు తీసుకొచ్చిండు. కింద పడ్డాట చెట్టు కాడ తీసుకొని అయితే వచ్చిండు. ఇప్పుడు మా రామేశ్వర్ ఒకటే మడ పడుతుంది. తీసి తీసి కొబ్బరికాయ వలగొట్టి నీళ్ళు నాకు అన్నది. ఇలా నీళ్ళు పోయాలి. కొబ్బరికాయ పుట్టు తీసి కొబ్బరికాయ వలగొట్టి అలా నీళ్ళు పోయాలి. ఇప్పుడు చూడండి ఎట్లా తీస్తాం.
నన్ను నా వంక చెప్తుండు కానీ మా రాజే తాగుతా అని కొట్టుకుంటుండు. ఇప్పుడు వీడియో నాకు చెప్తాడు కానీ
సరే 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 తాగితే మళ్ళా
చూడుర్రి మా రాజు ఎట్లా తీస్తాడో. మా రాజుకి ఎక్కువ బలం ఉంటుంది పాపం.
బలం లేదబ్బా.
మంచి మంచి కూరలు, మంచి మంచి వంటలు, మంచి మంచి పెట్టాలి. అట్లయితే ఇక కొంచెం బలం వస్తుంది. వండుదామని అనుకుంటా కానీ
సాధన అవుతుంది. జ్వరం వచ్చింది. జ్వరం తక్కువ అది వేయాల కింద కొండిపోతావు ఇక.
ఏడల్లా నా మీద మిటికి మిటికి నాకు జ్వరం రప్పించిండు. ఇక అది అసలే తగ్గుతలేదు ఫ్రెండ్స్. టైఫాయిడ్ జ్వరం అంటాడు డాక్టర్ ఏమో. ఏం చేయాలి చెప్పుర్రి. ఒకటే మెట్టుకుడు మెట్టుకుతాడు నా మీద. గింతంత ఏమంటారు, నేను మంచిగా ఉన్నా కూడా అబ్బా తెల్లగా అవుతానవుగా, అబ్బా లడ్డుగా అవుతానవుగా అని అని అంటాడు ఫ్రెండ్స్. అందుకే ఇట్లయినా అందుకే ఇగో ఇప్పుడు కొబ్బరికాయలు తాగాల్సి వస్తుంది. నేను అసలే కొబ్బరి నీళ్ళు తాగా, కానీ ఇప్పుడు
ఎనర్జీ కోసం తాగాల్సి వస్తాను.
తాగకపోతే తప్పేటట్లేదు. అందుకే మా రాజుతోటి ఎమ్మటి పడి తీపిచ్చుకుంటాను.
కొరత కంటిగా రాజే తాగుతా కంటిగా దొరుకుతావు దొంగ.
కాకపోతే ఇప్పుడైతే నేను చెప్పముందుకే తీస్తాను. ఇంత ఎన్ని వద్దులైతే నేను తీయమనే దాకా తీయకపోయేది. ఇప్పుడు నేను చెప్పముందుకే ఆయననే పట్టుకొచ్చి కొబ్బరి బొండలు తీస్తుందా అని అన్నాడు.
ఎందుకంటే జ్వరం వచ్చింది అర్థం చేసుకున్నా, లేకపోతే ఏడుతావని ఇది ఇస్తాను.
ఒకరోజు అయితే మా మామయ్య తాటిగేగులు తెచ్చిండు. చూడుర్రి ఆడ వేసిండు, వాడ తాటిగేగులు వేసిండు.
అవి అవపడతాయి గోడ
అవి కొట్టు కొట్టు అని బతిలాడినాయి. ఒక్కనాడు ఒక్కటి కొట్టించిండు గంతే ఫ్రెండ్స్. అవి ఖరాబ్ అయిపోయినాయి. ఇప్పుడు తెచ్చి పది రోజులు అవుతుంది.
పది రోజులు ఎక్కువైంది.
చూడుర్రి అవి ఎట్లా వారేసిండ్రో. కొట్టు కొట్టు అని ఒక పది రోజుల దాకా బతిలాడినా కొట్టలే. ఇక అవి అట్లనే ఖరాబ్ అయిపోయినాయి. ఆడనే ఉంచిర్రు. సపరేట్గా నేను కూడా ఆడనే ఉంచాలని ఉంచిన. ఇక
అన్నీ ఆ గీగులు తయారవుతుంది, పొడి గీగులు తయారవుతుంది అన్నీ.
అమ్మ భూమిలోకి పోంది, పొడుగు గేగులు తయారైతాయా
నీకే అవి మర్చిపోతారు పొద్దుగాల. ఇట్టనా తీసే కొబ్బరికాయలు
ఏమో. ఇట్లా తీస్తావో తీ
తీస్తే మాత్రం తాగుతావు కదా.
తాగుతా.
కింద వాళ్ళ కొట్టావు,
అయ్యో
పలిగింది ఆల్రెడీ.
ఎవరు చూపెట్టు నిమ్మకం
తెల్లది అదేంది. మరి రాజైతే ఎప్పుడు కొబ్బరికాయ కొట్టినా సగం నీళ్ళు కింద సగం నీళ్ళు చెంబులా.
రాత్రి అయితే కింద పోయి మస్తు నీళ్ళు కింద పోయినాయి, సగం నీళ్ళు కింద పోయినాయి, సగం నీళ్ళు అలా పెట్టిన. మా రామేశ్వరం తెమ్మడి తెలియదు శంభు ఆల్రెడీ వరగొట్టినాక తెచ్చింది, అందుకే కింద పోయినాయి కదా. అబ్బా
ఈ ముఖం అప్పుడే తెచ్చిన నేను.
అబ్బో కొబ్బరికాయ ఉత్తరం ఎంత లాడు ఉంది, కొబ్బరికాయ కూడా ఎంత చిన్న ఉంది, మొత్తం తీసినాక చెప్తా. ఇక
గుంజది
గుంత గుంజ లేదనుకున్నావా, బలం లేదనుకుంటున్నావు. ఇక తిను.
పీస్ తోటి వెనకట గిన్నెలు తోమేది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఎవ్వరు తోముతలేరు, అన్నీ స్క్రబ్బర్లు వచ్చేసరికి ఇక అవే యూజ్ చేస్తారు.
ఇక ఇట్లా చేసేటప్పుడు ఇక ఇట్లా ఎట్లా దాన్ని చెప్పాలా, నేను కూడా కాబట్టి నాకు తెలుసు.
మా రాజు కూడా తోమిండట, నేనైతే ఎప్పుడు తోమలే. మా బాపమ్మ తోముతా అంటే చూసిన నేనైతే.
ఒక ఇట్లా ఇది పీసు వెనుకట గిన్నెలో మనకి ఇట్నే కదా అవునా.
ఏమో
ఉసుక కూడా వస్తాం, ఇది ఉసుక కొబ్బరి అది దాన్ని ఇటుక పొడి
వెనకటనైతే బూడిద వేసి తోమేది, ఇప్పుడైతే సబ్బు
పొయ్యిల బూడిది, ఇక బూడితో పోపోతే ఉసుకేసి తొమ్మిది.
సబ్బు సబ్బులు సరుపులు వేస్తాం.
చూడు ఎంత పెద్ద కొబ్బరికాయ ఎంత చిన్నగా చూడు. ఇక మూడు తీయాలా, మూడు ఒక్కసారి వలకూడదు.
తీ చూడుర్రి, ఒక కొబ్బరికాయ అయితే అయిపోయింది, ఆడ పెట్టిండు. ఇంకొక కొబ్బరికాయ తీస్తాండు, అంటే స్టార్ట్ చేసిండు మా రాజు అయితే.
అది మూడు కొబ్బరికాయలు వలగొట్టినా మా కొబ్బరి బొండ నీళ్ళ నీళ్ళనే వెళ్ళాయి, పక్క వెళ్తాయి.
ఇప్పుడే కొంచెం మసక మసక చీకటి పడుతుంది. మా ఊర్లోనైతే లైట్లు వేసిర్రు, స్తంభానికి లైట్లు వేసిర్రు. ఆరు గంటలకి వేస్తారు.
ఇక్కడ బంతిపూలు మస్తు ఉన్నాయి చూపడిపో. నువ్వు పెట్టిన చెట్టు అది
చూడుర్రి ఫ్రెండ్స్, ఈ నుంచి అయితే బంతి పూలు బాగా కనిపిస్తాయి. అప్పుడు బంతి నారును కనకాంబరాల నారు పట్న బంతి పూల నారు అయితే పోసినాం కదా, ఆ నార అయితే పట్న బంతి పువ్వు ఒక్క చెట్టు అయితే ఒక్కటి కూడా లేదు. అక్కడ ఒకటి ఉంటే అది ఎండిపోయింది. ఇవైతే పట్టుకొచ్చిన చెట్లు ఇప్పుడే మొగ్గలేసి పూలు పూస్తున్నాయి. బంతి పూలు అయితే ఆల్రెడీ పూసినాయి, ఒక నెల నెల అవుతుంది అవి పెట్టి. ఇటు సైడ్ కూడా పూసినాయి చూడండి.
చిన్న చెట్టు అది కింద పడ్డది చెట్టు గాలి దూరానికి
అన్నీ కింద పడిపోయినాయి. గాలి అప్పుడు వానలు వచ్చేసరికి మొత్తం కింద పడిపోయినాయి, ఇరిగిపోయినాయి అనుకున్నా. మా రాజు అయితే నాలుగైదు చెట్లను ఇరగొట్టిండు అటు ఇటు.
తొక్కిన ఎరగొట్ల చూడక తొక్కిన అదే పని మీద ఉన్నప్పుడు అది కావాలని దొక్కుతారు వాళ్ళు.
పోయిండు. ఇగో పట్టు కుచ్చుల చెట్లు అయితే మస్తు పెద్దగా అయినాయి, కానీ ఇప్పుడే మొగ్గలు ఎత్తున్నాయి. దసరా వరకు అయితే కావో.
అయితే అయితే గడవ పూతేసింది పైన బాత్రూమ్ కూడా చెట్టు పూతేసింది చుట్టూ.
మస్తు పూలు పూసింది, కాకపోతే అవి ఇంకా తెంపుతలేము. కాకపోతే బతుకమ్మ వరకు ఎండిపోతట్టున్నాయి ఫ్రెండ్స్. మందార పూలు అయితే ఎన్ని రోజుల ముందు అయితే మస్తు పూలు ఉండే, చెట్టు నిండా ఒక బేసినాడు పూలు వెళ్తట్టుండే.
కప్ప కప్ప వస్తుంది, కప్ప కప్ప ఇగో కప్ప కావాలా నీకు?
ఇప్పుడైతే కప్ప మా రాజు దగ్గరికి వస్తుంది.
పట్టేయాలా?
ఇక ఇప్పుడైతే ఒకటి రెండే పూలు పూస్తున్నాయి, మొగ్గలన్నీ అయిపోయినాయి.
ఏ
ఇన్ని రోజులు అయితే మస్తు పూలు ఉండే. అక్కడ బుడం చెట్టు మొలిచింది. ఇక మా రాజును పీకేయమంటే ఎందుకు తీ కాయలు కాస్తే వండుకుందామని చెప్పిండు. ఆడనైతే నిమ్మ చెట్టు పైననే దొండ తీగ కాకర తీగ రెండు వారినాయి. ఆ రెండు రోజు అవే కూరలు అవుతున్నాయి మాకు. ఆ మైదాకు చెట్టు మీద కూడా దొండ తీగ వారింది.
ఆ మర్రి చెట్టు కొట్టేయాలి కదా రేపు, అది కూడా ఎందుకంటే అది మొత్తం అటు వంగింది, అవతల పడుతుంది అంత దుమ్ము పొట్టు.
ఈ ఇంక ఇటైతే అల్లనేరేడు చెట్టు, ఇది అల్లనేరేడు చెట్టును కొట్టేసిర్రు కోతులు వస్తున్నాయి అని. కొట్టేసినా కూడా మళ్ళీ ఇగురు పెట్టింది. అది వచ్చే ఎండాకాలం వరకు కాస్తుంది కావచ్చు. దాని కిందనైతే శంఖం పువ్వులు అని బ్లూ కలర్లో పూస్తాయి, ఇప్పుడు కనిపిస్తలేవు కానీ రేపు పొద్దున్న అయితే షార్ట్ వీడియో అయితే కొంచెం బ్లూ కలర్లోనైతే ఒక పువ్వు కనిపిస్తుంది కదా, వాటిని శంఖం పువ్వులు అంటారు. ఆ పువ్వులు తెల్లారంగానే చాలా పూస్తాయి. ఇప్పటి వరకు కొంచెం వాడిపోయినట్టు అయితే. అక్కడ హౌజ్ కాడ కూడా ఒక పట్టుకుచ్చుల చెట్టు అయితే మొలిచింది. గిట్ సైడ్ అయితే బచ్చల కూర ఉంది కానీ కనిపిస్తలేదు ఫ్రెండ్స్. అగో అక్కడ మా కట్టెల మీద అయితే బచ్చల కూర వారింది. మేము వండుకోవాలని అనుకుంటున్నాం కానీ మా రాజే రేపు వండుకుందాం మాపు వండుకుందాం అని చెప్తాడు అని ఇక సరే తీ అని అట్లనే ఉన్నా. ఇక్కడ కొబ్బరికాయలు తీసుడైతే ఇది కూడా సగం అయిపోయింది.
సగమైంది, మొత్తం అయిపోయింది.
ముచ్చట పెట్టేసరికి ఇక మా రాజు అయితే రెండో కొబ్బరికాయ కూడా తీసేసిండు పొట్టు.
తోక కూడా తీసేస్తున్నాం దీనికి, ఎందుకంటే ఇక మన ఇంటికే ఇవంతే. మళ్ళీ ఏం చేస్తా అనుకుంటారు, ఇవన్నీ తీసుకొని కుడుకలే చక్కెరిత్తమే అనగానే ఇక కుడుకలు ఎత్తైపోయి
అది ఎన్ని కుడకలు వేసినా ఆ చక్కెర అయినా అయితే కొంచెమే చక్కెర పెడతాడు ఫ్రెండ్స్. పావు కిలో చక్కెర కూడా పెట్టాడు, ఒక కిలో కుడకలు వేసినా కూడా.
మొత్తానికి అయితే రెండు అయిపోయినాయి, ఇంకొకటి ఉన్నది.
చీకటి కూడా పడుతుంది ఫ్రెండ్స్, మసక మసక చీకటి అయింది. ఇగో రెండు కొబ్బరికాయలు అయితే తీసిండు. రెండు కొబ్బరికాయలకి ఎంత పొట్టు వెళ్ళిందో చూడుర్రి.
కొంచెం నీళ్ళ వాటర్ ఎక్కువ
నువ్వు తాగకతి, నువ్వు తాగకతి, నేను తాగుతా.
కదా మరి.
నీకు వద్దా అసలే?
నేను తాగినా అప్పుడు నిజంగా చెప్పకపోయినా
ఎప్పుడు తాగలేదు ఫ్రెండ్స్ మా రాజు అయితే పాపం నా కోసమే త్యాగం చేస్తాడు.
నేను తాగా.
జరంత చీకటి పడ్డట్టు కాగానే చీకటి అవుతుంది, మసక మసక అనిపిస్తుందని నేనే పోయి ఇక లైట్ వేసి వచ్చిన.
మంచిగా కూర్చున్నావు, ఫోన్ ఒత్తుకుంటాను, వేసిరా వేసిరా అంటే నేను వేసి వచ్చిన.
నేనే పోయి లైట్ వేసి వచ్చిన ఫ్రెండ్స్. కాకపోతే మా రాజు వేసి వచ్చిన అని చెప్పమని చెప్పిండు. అందుకే ఇక మా రాజు వేసి వచ్చిండని ఒప్పుకుంటానా.
అన్ని దొంగ. అంతేనా? అది నిజం.
మంచిది మంచిది.
మంచిగా నీకెట్ట ఇస్తారు? కొబ్బరికాయ ఇట్లా తీయకుండా
చూడండి పీస్ అయితే ఎంత అయిందో, ఒక బేషన్ అయినంత అయింది.
చెమటలు వస్తాయని చెప్పి ఉడకపోతుంది. మళ్ళీ వర్షం పడదు, రాత్రి వర్షం పడ్డది కదా,
చూడరు నాకైతే ఒక్క చెమట లేదు, మా రాజుకు బొచ్చడి చెమటలు ఇట్లా కారుతున్నాయి. కష్టం చేస్తాను కదా బా, అందుకే వస్తాను.
మరి రావా?
చీకటి పడితే చాలు కప్పలన్నీ లైట్ మొక్కన్నే ఉరికొస్తాయి. అక్కడొక్క కప్ప అక్కడొక్క కప్ప కప్పలు వస్తాయి. అగో ఆ షూల, ఇగో మా రాజు చెప్పులల్లా, అగో ఆ షూల పండుకుంటాయి. నేనేమో మొన్న చూడక అట్లనే వేసుకుంటే మెత్తగా తాకింది పాము అనుకోని ఒక్కటేసరి మస్తు భయమైంది ఫ్రెండ్స్.
పాము కూడా ఉంటుంది.
పాము అనుకున్న ఫ్రెండ్స్, దెబ్బకే భయమైంది ఫ్రెండ్స్. ఇక అందుకే ఇక షూ వేసుకోవాలంటే కూడా భయం అవుతుంది. సప్పుడేకి ఇక చెప్పులు వేసుకొని పోతానే ఎటన్నా పోయినా కూడా.
చల్లదనానికి వచ్చి వండుకోవా మరి?
షూలల్లో దాచుకుంటాయా? దాచుకుంటే మా మామయ్య అయితే చీకటి పడ్డది కదా, ఇక ఇంటికి వస్తాడు. పొద్దున్న నుంచి ఇంట్లో లేడు, ఇప్పుడే వస్తాడు. చూడురే వచ్చి ఎట్లా చూస్తాడు, కొబ్బరికాయలు ఇక్కే చూస్తాడు.
కొట్టి
మూడైతే తీసిండు, ఇప్పుడైతే కొబ్బరికాయలు అయితే పలగొడుతుండు.
దుమ్మడుతుంది
దుమ్ము వాడితే జాలితో ఓడబోసుకొని తాగుతా,
కానీ
కిందనైతే పోగొట్టకు, సుక్కవైనా కొడతా.
అయ్యో గిన్నె ఉన్నాయి ఇలా గీసుక్క గిన్నె వెళ్తే
ఈ కొబ్బరికాయ అయితే కొట్టిండు ఫ్రెండ్స్, చూడురే
అయిపోయినా నీళ్ళు
చూడండి. అది చక్కెరకు వేసుడే,
పనికి వచ్చినట్టు తక్కువనే నీళ్ళు.
పోగొట్టకంటే అంటే పోగొడతాడు చూడు ఫ్రెండ్స్.
పోటు కంటే నువ్వు కొట్టు ఒకసారి తెలుస్తుంది నీకు. సౌండ్ మంచిగా వస్తుంది చూడు.
ఇక లాస్ట్ కొబ్బరికాయ అవుతున్నది. ఇది దీంట్లో నుంచి ఎన్ని నీళ్ళు వెళ్తాయో చూద్దాం.
ఈ నీళ్ళు పోలే చెమ్ములే
ఆ నీళ్ళు పోగొచ్చావు మరి, కొడతా అట్లనే. ఏలుకు తాకుతుంది.
దోమలు కడుతున్నాయి. ఫస్ట్ పలిగింది పలిగింది నీళ్ళు
చూడు ఫ్రెండ్స్,
చూడండి.
అయిపోయినాయి ఫ్రెండ్స్.
నేను తాగుతుంది. అది అయిపోయినాయి, తాగాను. దోమలు పటపట కడుతున్నాయి అబ్బా. ఇట్లా సగం నీళ్ళు వచ్చినాయి చూడండి. ఇక తాగు తాగు.
చూడుర్రి ఫ్రెండ్స్, అల్లు ఎంత చెత్త వేసిండో తాగని ఇస్తాడు ఫ్రెండ్స్. ఎట్లా తాగాలి చెప్పుర్రి ఇక.
వడవసుకోపోరా అబ్బా, వడవసుకోపోరా. మూడు కొబ్బరికాయల పొట్టు తీసిన చూడండి, పొట్టు ఎంత వెళ్ళిందో. రామేశ్వరి కొబ్బరి నీళ్ళు తాగుతుంది. కొబ్బరికాయలు నాకు ఏం చేద్దాం గట్ల ఉన్నది రామేశ్వరి. చూడండి అబ్బా, ఎవరైనా తాగని తాగని అన్నది ఇప్పుడు తాగుతుంది. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.